లేదా కింద ఫ్రాక్ మిడ్డీ టైప్ లో కానీ ఏది తీసుకున్నా 2.5 మీటర్లు ఉంటుంది, 200 రూపాయలకి వస్తుంది, 390 రూపీస్కే వస్తుంది. ఇది ప్లెయిన్ లో వచ్చింది కాబట్టి ఇది ఇంకా మనకి తక్కువలో ఉంది. 220. ఇది వచ్చి మనకి 5 మీటర్స్ నుంచి 5.5 పైనే ఉంది, 5.50 ఉంది, 350 రూపీస్ కి వస్తుంది. 4 అండ్ 5 మీటర్స్ వరకు వచ్చే బిట్స్ 80 రూపీస్, 100 రూపీస్ దగ్గర నుంచి 350 రూపీస్ వరకు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా బిట్స్ మనకి. ఇది వచ్చేసి బెనారస్ అండి, బెనారస్ వస్తుంది మంచిది, ఇది బాగుంది. ఇది వచ్చి బాగా వైట్ గా ఉంది కదా, సో క్రీమ్. ఈ రోజు మనం వచ్చేసాము రమా ఫ్యాబ్రిక్స్ కండి.
బాగుంది అనిపించింది.
మీకు అడ్రస్ కూడా ఇది క్లియర్ గా చెప్తాను. Brindavan colony, Nandamuri road, Vega jewellers road అన్నమాట. ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ లో అండి. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తాను. అలాగే మీకు ఇంకా క్లియర్ గా లేదు, అడ్రస్ తెలియలేదు అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా మీకు అడ్రస్ క్లియర్ గా చెప్తారు. ఈ రోజు వచ్చేసి మనము ఇక్కడ అన్ని కూడా బిట్స్ అండి, అంటే లాస్ట్ బిట్స్ ఉంటాయి కదా ఫ్యాబ్రిక్స్ లో మనకి లాస్ట్ తానుల్లో వాటిలో లాస్ట్ బిట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి 20% డిస్కౌంట్ లో అయితే ఇస్తున్నారు. సో ఇవి మనకి ఏంటంటే 80 పాయింట్స్ దగ్గర నుంచి 2.5 మీటర్స్ లోపలైతే ఉంటాయి, 2 మీటర్స్ లోపలైతే ఉంటాయి. వాటితో పాటుగా మనం తానుల్లో కూడా అంటే 2.5 మీటర్లు, 3 మీటర్లు, 5 మీటర్లు ఉన్న బిట్స్ కూడా ఆఫర్ లో అయితే పెట్టేశారు. సో ఇవన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం. ఖచ్చితంగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి, వీడియో అందరికీ యూజ్ అవుతుంది. ఇవేంటంటే మనం బ్లౌజ్ పీసెస్ కి యూజ్ చేయొచ్చు, టాప్స్ కి యూజ్ చేయొచ్చు, పిల్లలకి ఫ్రాక్స్ కి యూజ్ చేయొచ్చు, ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా 20% డిస్కౌంట్ లో ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనము ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ పీసెస్ లో మనకి 20% డిస్కౌంట్ అయితే వస్తుంది. అంటే మనకి లాస్ట్ బిట్స్ ఉంటాయి కదా, అవి వచ్చేసి 80 పాయింట్స్ దగ్గర నుంచి 2 మీటర్స్ లోపు ఉన్న బిట్స్ అన్ని కూడా మనకి 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీటర్ కాస్ట్ మీద మనకి 20% డిస్కౌంట్ వస్తుంది. మేడం ఒక్కసారి మాకు కాస్ట్ చెప్పండి, ఒక్కొక్క పీస్ తీద్దాము.
చెప్తాను మేడం.
ఇవి మనకి లాస్ట్ బిట్స్ అన్నమాట. ఇది ఎంత పడుతుంది మేడం ఒకసారి చూడండి.
ఇది వచ్చి 1150 మేడం మనకి పడే రేటు, అసలు రేటు. ఇది డిస్కౌంట్ పోను 1950 920 పడుతుంది మేడం.
920, 920.
920.
ఓకే, ఇది డిస్కౌంట్ పోను మనకి 920 రూపీస్ పడుతుందండి. ఇది మామూలుగా అయితే ఎంత మీటర్?
1150.
1150 రూపీస్ది. ఇది ఆఫర్లో వస్తుందండి. ఇది మీటర్ ఉందా మేడం? ఓకే, 1 మీటర్ వస్తుంది.
1 మీటర్.
ఇట్లా మనకి లాస్ట్ బిట్స్ కాబట్టి 20% డిస్కౌంట్లో అయితే వస్తున్నాయండి. ఇవే కాదు అసలు మనకి ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇదంతా ఫుల్ వర్క్ వచ్చేసింది అండ్ షిమ్మర్ వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇట్లాగా మనకి డిఫరెంట్ మోడల్స్ లో ఇప్పుడు మన దీనిలోనే కలర్స్ అంటే ఉండవు. సో ఇట్లా మనకు ఉన్నాయన్ని మేడం ఏమేమి ఉంటాయి మన దగ్గర అంటే ఫ్యాబ్రిక్స్ వచ్చి?
డోలా సిల్క్ ఉంటుంది, బెనారస్ ఉంటుంది, పే సిల్క్, చాలా వరకు చాలా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి.
అన్ని రకాలు నెట్టెడ్ మీద వర్క్స్ ఉంటాయి, ఇక్కత్ ఉంటుంది.
అన్ని. ఇక్కత్.
ఓకే,
బెనారస్ పట్టు
ఇట్లా వస్తదండి. ఇదేంటంటే మనకి బ్లౌజ్ పీస్ కి అంటే శారీస్ ఉంటాయి కదా, దానికి డిజైనర్ బ్లౌజ్ కావాలి అనుకుంటూ ఉంటాం. అదే మనం మీటర్ లో కట్ చేయించుకుంటే మనకి ఇంకా ఎక్కువ కాస్ట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఇవి ఆఫర్ లో ఉన్నాయి కాబట్టి మనకి ఇంకా శారీకి మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. చక్కగా శారీ తెచ్చుకొని మ్యాచింగ్ చూసుకుని తీసుకెళ్ళొచ్చు అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు బ్లౌజ్ ఇది ఉంది కదా, ఈ పట్టు శారీ అనే కాదు వేరే దేనికైనా మ్యాచ్ అవుతాయి కదా, సో అట్లా అన్నమాట. డిజైనర్ బ్లౌజ్ గా యూస్ చేసుకోవచ్చు. వీటిలోనే ఇంకా స్పేస్ సిల్క్ మీద మనకి ఇవి అంతే కాదండి, 2 and 2 meters లోపల ఉన్నాయి కాబట్టి ఇవి మనకి టాప్స్ కి కూడా యూస్ చేయొచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి 2 మీటర్స్ లోపు ఉంది. సో దీన్ని టాప్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. స్పేస్ సిల్క్ మీద కిందంతా వర్క్ వస్తుంది. ఇది ఒకసారి కాస్ట్ కూడా చూద్దాము మేడం. ఇది ఎంత పడుతుంది అసలు, కాస్ట్ ఎంత, మనకి డిస్కౌంట్ ఎంత వస్తుంది?
ఇది మీటర్ వచ్చి 450 మేడం మనకి. ఇది 2 మీటర్స్ ఉంది మనకి. 2 మీటర్స్ 900 పడుతుంది.
అంటే 900 కదా ఇప్పుడు ఇది ఆఫర్ లో.
డిస్కౌంట్ పోను 720 రూపాయలు పడుతుంది.
ఓకే, 720 రూపీస్ పడుతుందండి. ఇలాగ మనకి 20% డిస్కౌంట్ వస్తుంది అనమాట. సో ఇదని కాదు, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి మనకి. ఇది చూడండి అసలు హెవీ హెవీ వర్క్ అన్నమాట. ఇది మీటర్ వచ్చేసి 2000 ఉంటదండి, ఖచ్చితంగా ఉంటది. మీటర్ వచ్చి 2000. ఇప్పుడు ఇది మనకి చూడండి అసలు ఎంత స్టోన్ వర్క్ హెవీగా ఉంది. ఇది కూడా మనము టాప్ గా యూజ్ చేసుకోవచ్చు. దీని కింద మంచి లైనింగ్ పెట్టేసుకొని, ఇదేంటంటే ఏమి వేయాలి మేడం, సాటిన్ కదా దీని కింద.
సాటిన్ లైనింగ్ వేసుకోవాలి.
సాటిన్ లైనింగ్ వేస్తే మనకి చాలా బాగుంటది. ఇది ఫుల్ హెవీ స్టోన్ వర్క్ అన్నమాట. ఇలా వస్తది. ఇది కూడా మనకి మీటర్న్నర దాకా ఉందండి, సరిపోతది టాప్ కి కదా.
మీటర్న్నర ఉంది, టాప్ సరిపోతుంది మేడం.
ఇది టాప్ కి సరిపోద్ది, చిన్న పిల్లలకి ఫ్రాక్స్ కుట్టించాలన్నా సరిపోద్ది. ఇది ఎంత పడుతుంది మేడం అసలు? దీని కాస్ట్ కూడా చూద్దామండి. ఇది వచ్చేసి మనకి మీటర్న్నర ఉంది,
మీటర్న్నర ఉంది మేడం. మీటర్ వచ్చి మనకి 2150.
2150 రూపాయలు మీటర్ వచ్చేసి. మీటర్న్నర ఉంది,
డిస్కౌంట్ పోన్ రేట్ అయితే మామూలు రేట్ అయితే 3225 రూపాయలు.
225 రూపాయలు పడుతుంది.
డిస్కౌంట్ పోను 2580 రూపాయలు పడుతుంది.
580 రూపాయలకి వస్తుంది. అంటే మనకి 20% డిస్కౌంట్ లో వస్తుంది అనమాట. మామూలుగా అయితే 3225 రూపాయలది ఇప్పుడు మనకి 2580 రూపాయలకి వస్తుంది.
80 రూపాయలు
సో ఇలాగా డిస్కౌంట్ లో అయితే ఉన్నాయి. లాస్ట్ బిట్స్ కాబట్టి మనకి ఈ డిస్కౌంట్ ఎంత తగ్గినా తగ్గినట్లే కదండి. ఇప్పుడు మనకి ఇది బాగా నచ్చింది, మనం మీటర్లో కట్ చేయించుకునే బదులు ఇట్లా ఆఫర్ లో వచ్చినప్పుడు తీసేసుకోవడం చాలా మంచిది కదా. ఇంకా ఉన్నాయండి, ఇవే కాదు ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. లాస్ట్ బిట్స్ అన్నమాట ఇవన్నీ. ఇది వచ్చేసి మనకి 1140 రూపాయలది 912 రూపాయలకి వస్తది. ఇది మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది చూడండి. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇవి కూడా ఏంటంటే మనకి బ్లౌజ్ కి లేకపోతే కొంచెం పెద్దది ఉందనుకోండి ఫ్రాక్స్ కి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీటర్ ఉంటుందా?
మీటర్. మీటర్
ఇది మీటర్ ఉంది ఇలా అన్నమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, పేస్టల్ షేడ్స్. దీనిలోనే ఇది ఒకటి ఉంది, ఇది ఇంకా వర్క్ వచ్చింది. ఇదైతే మనకి బ్లౌజ్ పీస్ కి సరిపోతుంది, 80 పాయింట్స్ అలా ఉంటదేమో.
అంతే 80 పాయింట్స్ ఉంది. ఇది కాస్ట్ వచ్చేసి 736 రూపాయలకి వస్తుంది. మామూలుగా అయితే మీటర్ కాస్టే 1150 రూపాయలది, మనకి ఇది 736 రూపాయలకి వస్తుంది అనమాట. ఇలాగా మనము బిట్స్ చూపించేస్తానండి. అంటే మనం ఎంతెంత కాస్ట్ లో ఉన్నాయా అనుకోవద్దు, ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము.
380 రూపాయలు.
300 మీటర్ వచ్చేసి 380 రూపాయలండి.
80 రూపాయలు.
కానీ ఇప్పుడు మనకు వచ్చేది ఎంత ఆఫర్లో? 355 అంతేనా?
అంతే.
90 పాయింట్స్ ఉందండి, 355 రూపాయలకి వస్తుంది. డిస్కౌంట్స్ తీయలేదండి కొన్ని కొన్ని, అవి మీకు తర్వాత ఒకసారి మీరు వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, సెండ్ చేసి అడగండి, క్లియర్ గా మీకు కాస్ట్ ఎంత అనేది చెప్తారు. మొత్తం అన్ని కూడా డిస్కౌంట్ లో ఉన్నాయి, మంచిగా యూజ్ అవుతాయి. ఇదే మళ్ళీ మామూలుగా తీసుకోవాలంటే ఇంకా కాస్ట్ ఉంటాయి. చూసారు కదా, ఇది వచ్చేసి మనకి మీటర్ 850 రూపీస్ అండి. దాన్ని బట్టి ఇది ఎంత ఉంది ఏంటి అనేది ఒకసారి మీరు అడగండి. ఇట్లా ఉన్నాయన్నమాట. ఇది కూడా మనకి టాప్ కి చాలా బాగుంటది. గ్రే కలర్ వచ్చింది. ఇలా కన్నా మనకి డబుల్ ఫోల్డింగ్ చూద్దాం. ఒకసారి సాటిన్ ఇస్తారా మేడం? దీని కిందకి ఏది యూజ్ చేయాలో ఒకసారి చూద్దాం.
సాటిన్.
మీకు పెట్టి చూపిస్తానండి సాటిన్ పెడితే ఎలా ఉంటది ఏంటి. ఇక్కడ చూడండి, మీకు సాటిన్ క్లాత్ పెట్టి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి సాటిన్ బాగా డార్క్ గ్రే అనమాట. ఇది వచ్చేసి మనకి పైన ఇలా పెట్టుకుని దీన్ని బ్లౌజ్ గా కానివ్వండి, లేకపోతే డ్రెస్ గా కానీ స్టిచ్ చేయించుకోవచ్చు. పిల్లలకి ఫ్రాక్స్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు మనకున్న క్లాత్ ని బట్టి. ఇక్కడ డార్క్ పెట్టాను, ఇక్కడ లైట్ పెట్టాను, మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అదనమాట. ఇదిగోండి ఇలా రెండు షేడ్స్ ఉన్నాయి కదా, ఈ రెండు షేడ్స్ లో మనం ఇలా పెట్టుకుని ఏది బాగుంది అనుకుంటే అది తీసుకోవచ్చు. ఇలా డిజైన్ చేయించుకోవచ్చు. వైట్ చూసాం కదా, దాన్ని కూడా మనం ఒకసారి చూద్దాం. ఇట్లా వస్తుందండి. అసలు ఫుల్ వర్క్ అంతా మనం పైన వదిలేసాం. ఇక్కడ చూడండి ఇలా ఉంటది, చాలా చాలా బాగుంది ఇట్లా అన్నమాట. ఇక్కడ చూడండి అసలు ఇంకా చాలా బాగుంది. ఇది కొంచెం లైట్ గా అనిపించింది నాకు, ఇది కొంచెం డార్క్ గా ఉంది, ఇది బాగుంది. సో ఇలా వీళ్ళు పెట్టి చూపిస్తారండి మనకి, మంచి మ్యాచింగ్ అయితే ఇస్తారు, మనకన్నా ఎక్కువ తెలుసు వీళ్ళకి. నెక్స్ట్ మనం ఫస్ట్ వైట్ చూసాం కదా, అది వచ్చేసి మనం వైట్ ప్యూర్ వైట్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు సాటిన్ వచ్చేసి. లేదు హాఫ్ వైట్ క్రీమ్ షేడ్ కావాలంటే ఇలా. మీకు ఈ రెండిట్లో ఏది నచ్చింది అనుకుంటే అది తీసుకోవచ్చు. నాకైతే క్రీమ్ నచ్చింది, ఇది బాగుంది. ఇది వచ్చి బాగా వైట్ గా ఉంది కదా, సో క్రీమ్ బాగుంది అనిపించింది. మీరు ఇంకా గ్రే షేడ్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు, మనకి ఇది ఏది లుక్ బాగుందో అది తీసుకోవచ్చు. ఇలా అన్నమాట. ఇలా పెట్టుకుని డిజైన్ చేస్తే అసలు మనకి కలెక్షన్ అయితే సూపర్ ఉంటదండి. టాప్స్ కానివ్వండి, ఫ్రాక్స్ కానివ్వండి, ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు. ప్రైజెస్ చూసారు కదా, ఇంకా ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మీరు వచ్చినాక కానీ లేకపోతే ఫోన్ చేసినప్పుడు కానీ మీకు ఇంకా కరెక్ట్ గా ప్రైస్ అయితే చెప్తారండి. నేను ఏమేమి ఉన్నాయి మోడల్స్ అనేది అయితే ఇలాగ చూపించేస్తున్నాను. ఇవన్నీ మనకి 80 పాయింట్స్ దగ్గర నుంచి 2 మీటర్స్ లోపల ఉన్న ఇవన్నమాట బిట్స్ అన్నమాట. మనకి బ్లౌజెస్ కి కానీ ఇది చూడండి భలే ఉంది, క్లాసీ కలర్. ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇది టాప్ కి బాగుంటదండి, టాప్ కి అయితే చాలా బాగుంటది.
కాస్ట్ వచ్చేసి మీటర్ 1550 రూపాయలది, బట్ మనకి ఇంకా తక్కువకి వస్తుంది. ఇది మీటర్న్నర దాకా ఉంది. ఇలా వస్తుందండి. టాప్కి అయితే అసలు ఇంకా సరిపోతుంది అనమాట, కరెక్ట్ గా ఉంటది. పిల్లలకి ఫ్రాక్స్ అయినా లేకపోతే ఇది బాడీ పార్ట్ కి తీసుకుని కింద నెట్టెడ్ పెట్టుకుని మనం డిజైన్ చేయొచ్చు. అక్కడ ఒక్కసారి చూడండి, అక్కడ ఉంది కదా, అలా డిజైన్ చేయించుకోవాలన్నా బాగుంటదండి. అలా అన్ని రకాల నెట్స్ పెట్టుకొని ఇది పైన పెట్టుకొని అలా అలా చేయడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. మన క్రియేటివిటీని బట్టి మనం ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. వీటిలో కూడా చాలా కలెక్షన్ ఉంది ఇదన్నమాట. అండ్ నెక్స్ట్ ఇవి, దీని మీద అంతా థ్రెడ్ వర్క్ వచ్చింది కలంకారీ ప్యాటర్న్ లోనే. సో ఇవన్నీ కూడా మనకి లాస్ట్ బిట్స్ అన్నమాట. బ్లౌజ్ పీసెస్ కానీ డ్రెస్సెస్ కి కానీ యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి మన దగ్గర ఇలా ఇప్పుడు బార్డర్స్ ఉన్న శారీస్ ఉంటాయి కదా, ఇది బ్లాక్ తీసుకుంటే ఏంటంటే అన్నిటికీ సెట్ అయిపోతుంది కదా, అలా అన్నమాట. ఇదిగోండి ఇలా ఉంటది. ఇది వచ్చేసి మీటర్ 300 మనకి ఇది ఆఫర్ లో వస్తుంది. ఇది కూడా మీటర్ మీద ఎక్కువే ఉంది కొంచెం. ఇది నెక్స్ట్ ఇది షిబోరి డిజైన్ లో ఉంది చూడండి. ఇప్పుడు మనం కాస్ట్లీ చూస్తున్నామండి, ఇవి తక్కువలో కూడా ఉన్నాయి బిట్స్. ఒక్కొక్క ఫ్లోర్ లో ఒక్కొక్క కాస్ట్ ఉంటాయి అన్నమాట. అలాగా మనం ఈ ఫ్లోర్ లో వచ్చేసి కాస్ట్లీ బిట్స్ చూస్తున్నాము. ఇదండి, ఇదంతా కలెక్షన్. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి అడగండి. కరెక్ట్ గా మనకి నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేసి అడిగితే మీకు ఆ బిట్ ప్రైస్ ఎంతో చెప్తారు. ఇది మీటర్ వచ్చేసి 250 రూపీస్ అండి మీటర్ ప్రైస్. మనకి దీని మీద ఎన్ని మీటర్లు అయితే ఉంటుందో దాని మీద 20% డిస్కౌంట్ వస్తుంది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం, కలర్ కూడా బాగుంది. ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి టాప్స్ కి బాగుంటది, ఫ్రాక్స్ కి బాగుంటది, దేనికైనా బాగుంటది. వీటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇలా డిజైన్స్ చేంజ్ అవుతూ కలర్స్ వస్తాయి ఇలాగనమాట. అండ్ ఇది షిమ్మర్ లో అనమాట, షిమ్మర్ లో డిజైన్ వస్తుంది, కలంకారీ డిజైన్. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది కూడా బాగుంది. బ్లౌజ్ కి అయితే అసలు చాలా బాగుంటది. నెక్స్ట్ ఇది కలంకారీ డిజైన్ వచ్చింది, బార్డర్ వచ్చేసింది హ్యాండ్స్ కి. నెక్స్ట్ ఇది లెహరియా ప్యాటర్న్ లో వీవింగ్ డిజైన్, బాందిని డిజైన్ వచ్చింది. ఇది కూడా బ్లౌజ్ కి బాగుంటది. సో ఇవన్నీ కాస్ట్లీ బిట్స్ అండి. మనకి ఇప్పుడు 20% డిస్కౌంట్ లో అయితే ఇస్తున్నారు. ఇవే కాదండి, మనకి ఇంకా బిట్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి రండి చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ రోలో ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి 20% డిస్కౌంట్ లో ఉన్న బిట్స్ అన్నమాట. టోటల్ గా మనకి కలర్స్ ఉంటాయి, ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. అండ్ మనకి 80 పాయింట్స్ దగ్గర నుంచి 2 మీటర్స్ లోపల ఉన్న బిట్స్ అండి ఇవన్నీ. ఇది వచ్చేసి బెనారస్ అండి. బెనారస్ వస్తుంది మనకి, బార్డర్ వచ్చి గ్రీన్ లో వస్తుంది, మొత్తం అంతా పింక్ అన్నమాట. ఇది ఇంకా పెద్దగా ఉంటే చిన్నపిల్లలకి లంగా అయినా తీసుకోవచ్చు, లంగాకి కుట్టించుకోవచ్చు బాగా చిన్నపిల్లలకి. నెక్స్ట్ ఏంటంటే మనకి టాప్స్ కి, అంటే చిన్నపిల్లలకి వాళ్ళకి 15 ఇయర్స్ లోపల పిల్లలకి టాప్స్ కూడా యూజ్ అవుతుంది. ఇది బాగా అంటే క్వాలిటీ చాలా బాగుందండి, ప్యూర్ క్వాలిటీ అయితే వచ్చింది. ఇది మీటర్ వచ్చేసి 450 రూపీస్.
మనకి లెంత్ అయితే మీటర్ 25 ఉంది, 1.25 ఉంది కాబట్టి 563 రూపాయలు పడుతుంది. బట్ ఇదైతే 20% డిస్కౌంట్ లో 450కే వస్తుందండి, 450 రూపాయలకే వస్తుంది. మీటర్ పావు అన్నమాట. ఇట్లాంటి ఆఫర్లు చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. ప్యూర్ క్వాలిటీ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొకటి, ఇది వచ్చేసి స్ట్రైట్ ప్యాటర్న్ వచ్చింది అనమాట. ఇది కూడా అంతే, మనకి కాస్ట్ చెప్తాను. ఇది వచ్చేసి మనకి 850 రూపీస్, 855 రూపీస్ the 684 రూపీస్కి వస్తుంది. ఇది మీటర్ 90 పాయింట్లు ఉంది, 1.90 పాయింట్స్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇక్కత్ ప్యాటర్న్ అనమాట. ఇక్కత్ వస్తుంది కదా, ప్యూర్ క్వాలిటీ అండి, ఇది కూడా మంచిది. ఇది వచ్చేసి మనకి 1100 మీటరే, ఇప్పుడు మనకి 879 రూపాయలకి వస్తుంది. అంటే మనకి మీటరు కన్నా ఎక్కువ ఉంటది, మీటర్ 15 సెంటీమీటర్స్ ఉంటది కదా, అలా ఉంటది. ఇక్కత్లోనే మనకి కలర్స్ ఉన్నాయి. మన శారీస్కి ఏదైనా బ్లౌజ్ మ్యాచ్ చేసుకోవాలంటే ప్యూర్ అండి ఇవి, క్వాలిటీలు అయితే మంచిగా వస్తాయి. మీటర్ 1100 రూపాయల క్వాలిటీ ఇది, మీటర్న్నర దాకా ఉంటది, 1320 రూపాయలకి వస్తుంది అనమాట. ఇట్లా కలర్స్ ఇవి, ఇవి చిన్న బిట్స్ అండ్ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి మనకి మీటర్ని బట్టి ఎన్ని మీటర్లు ఉంది దాని మీద 20% డిస్కౌంట్ అన్నమాట. ఇది దీనిలోనే మనకి ఇలా షిమ్మర్తో డిజైన్ కూడా వచ్చింది. ఇది మీటర్ 380 రూపాయలు. మనకి ఆఫర్ పోను ఇది వచ్చేసి 456కి వస్తుంది. అంటే ఇది ఎక్కువ ఉంది, మీటర్ మీద ఎక్కువ ఉంది, మీటర్న్నర ఉంది, మీటర్న్నర కూడా కాదు, మీటర్ 50 పాయింట్లు ఉంది. అంటే 570 రూపాయలు మనకి 456 రూపాయలకి వస్తుంది. ఇట్లా అన్నమాట, ఇలా ఉంటది. సో వీటిల్లో ఇంకా ఉన్నాయండి. ఇది ఒకటి ఫ్యాబ్రిక్, దీని మీద అంతా జరీ థ్రెడ్ తో వీవింగ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్లోనే ఇలా కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది కూడా బాగుందండి, చిన్న డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి 1150 రూపాయలు మీటరు. అయితే మనకి ఇప్పుడు ఆఫర్లో 2 మీటర్ల పైనే ఉందండి, 2.13 ఉంది. కాదు కాదు, 1.95 సెంటీమీటర్స్ ఉంది. ఇది వచ్చేసి మనకి 2243 రూపాయలు, 1794 రూపాయలకి వస్తుంది. అంటే ఇది పెద్ద బిట్ అన్నమాట, ఇట్లా 2 మీటర్స్ దాకా ఉంటది. సో ఇలాంటి బిట్స్ మనకి 20% డిస్కౌంట్ లో వస్తున్నాయి. సెకండ్ ఫ్లోర్ లో ఇంకా కొన్ని ఆఫర్స్ ఉన్నాయండి. ఇవైతే అసలు చాలా బాగున్నాయి ఆఫర్స్. వచ్చేసి మనకి 3 to 4 meters, 5 meters, 6 meters వరకు ఉన్న బిట్స్ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి ఏంటంటే మనకి మీటర్ కాదు, ఒక 3 మీటర్స్ 4 మీటర్స్ బిట్ ఉంటది కదా, ఆ బిట్ వచ్చేసి మనకి 80 రూపీస్ దగ్గర నుంచి కూడా ఉన్నాయండి. 80 రూపీస్ ఉన్నాయి, 100 రూపీస్ ఉన్నాయి, అలాగే 350 రూపీస్ వరకు. అంటే 4 అండ్ 5 మీటర్స్ వరకు వచ్చే బిట్స్ మనకి కాస్ట్ వచ్చేసి 80 రూపీస్, 100 రూపీస్ దగ్గర నుంచి 350 రూపీస్ వరకు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా బిట్స్ మనకి. ఇప్పుడు నా చేతిలో ఉన్నది వచ్చేసి మనకి 6 మీటర్స్ వరకు వచ్చింది. అంటే మనం శారీగా కూడా యూజ్ చేయొచ్చు. ఇది స్పేస్ సిల్క్ వస్తుంది, ప్యూర్ అండి, అసలు చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ప్యూర్ స్పేస్ వస్తుంది అనమాట. కొన్ని కొన్ని రఫ్ గా ఉంటాయి కదా, అలా కాకుండా ఇలా చాలా స్మూత్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి 6 మీటర్స్ వరకు ఉంది, 450 రూపీస్ పడుతుంది. అలాగే మనకి ఒకవేళ ఈ తక్కువ బిట్ ఉందనుకోండి, అంటే 3 మీటర్స్ 4 మీటర్స్ బిట్ ఉందనుకోండి, ఇప్పుడు ఇది ఉంది, ఇది ఇంకా చిన్న బిట్ అనుకుంటా, ఒకసారి చెప్తాను. ఇది 4.5 మీటర్లే ఉంది. అంటే ఇది వచ్చేసి మనకి 150కే వస్తుంది. చూసారు కదా, ఇదైతే 6 మీటర్స్ అండ్ అబోవ్ ఉంది, 450 పడుతుంది. అంటే శారీకి యూజ్ చేసుకోవచ్చు. ఇదే సేమ్ ఫ్యాబ్రిక్ లోనే ఇది 4.5 ఉంది. అంటే మనకి శారీకి యూజ్ అవ్వదు. దీన్ని ఏంటంటే కస్టమైజేషన్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. 4.5 మీటర్లు కలిపి 150 రూపాయలే. ఇట్లా మంచి ఆఫర్స్ లో ఉన్న బిట్స్ అయితే ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్ అన్నమాట. పింక్, వైలెట్, గంధం షేడు, నెమలి పింఛం shade, brown, cream, skin colour, ఇంకా ఆనియన్ పింక్, ఇలా క్రష్ ఈ ఫ్యాబ్రిక్ లో కూడా ఉన్నాయి. ఇది ఉన్నాయి. నెక్స్ట్ పింక్ కలర్ దీనిలోనే. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ పడుతుందండి. సో నేను కొన్ని తీస్తున్నాను, ఇవి చూద్దాం. ఇది వచ్చేసి మనకి 200 రూపీస్ బిట్ అనమాట. ఈ బిట్ మొత్తం 200 రూపీసే, అంటే 480 పాయింట్లు ఉంది. ఇది వచ్చేసి మనకి 200కే వస్తుంది. సో ఇలా అన్నమాట. ఇది వచ్చేసి మనకి క్రష్ ఫ్యాబ్రిక్. ఇది బిట్టు 4 నుంచి 4.5 వరకు ఉంటదండి. ఇది వచ్చేసి మనకి 200 పడుతుంది. ఇట్లా బిట్ని బట్టి మనకి కాస్ట్. ఇదేమో షిమ్మర్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా, ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. దీన్ని కూడా ఒకటి ప్రైస్ చూద్దాం. ఇవేంటంటే ఓణీలకి వాటికి వాడతారు కదా, అలా అయినా వాడచ్చు. ఇది వచ్చి మనకి 5 మీటర్స్ నుంచి 5.5 పైనే ఉంది, 5.50 ఉంది, 350 రూపీస్కి వస్తుంది. ఈ బిట్ మొత్తం 350 రూపీస్. సో ఇలాగా ఇవన్నీ కూడా మనకి బిట్టు అంటే లెంత్ని బట్టి కాస్ట్ అనేది ఉంటది. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం, మీకు ఇంకా ఐడియా వస్తుంది. ఇది చూద్దాం. ఇది గోల్డ్ కలర్ వచ్చింది. ఇది కూడా మనకి 5.5 అంటే శారీకి యూజ్ చేసుకోవచ్చు. 5.50 ఉంది. ఇది 350 రూపీస్కే వస్తుంది. ఇలా ఇవన్నీ బిట్స్ కూడా ఆఫర్లో ఉన్నాయి. ఇప్పుడు వరకు మనం ప్లెయిన్స్ చూసాం కదా, ఇక్కడ చూడండి క్రష్ ఉన్నాయి. వీటిలో కూడా అసలు ఆఫర్ ఎలా ఉందో చూద్దాం. ఈ క్రష్లో ఒకటి తీసాను చూడండి. ఇది మనకి ఏంటంటే మిడ్డీస్కి వాటికి యూజ్ చేయొచ్చు. 5 మీటర్స్ ఉంది, 5 మీటర్స్ లోపు వస్తుంది, 300 రూపీస్కి వస్తుంది. ఇట్లా వస్తుంది అనమాట. పిల్లలకి ఫ్రాక్స్కి, మిడ్డీస్కి, గాగ్రాస్కి మన ఇష్టం, ఇంక ఎట్లయినా యూజ్ చేయొచ్చు. ఈ రో అంతా కూడా ఇలా ఉంది. ఇది మనకి ఏంటంటే లెంత్ని బట్టి మనకి కాస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా క్రష్ ఫ్యాబ్రిక్లోనే. ఆ పైనవి డిజైన్స్ ఉన్నాయి, షిమ్మర్స్ ఉన్నాయి. దీనిలోనే ఇది షిమ్మర్ వస్తుంది. ఇట్లా ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్. ఇవి వచ్చి జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ అన్నమాట.
అవన్నీ కూడా జిమ్మిచ్చు వస్తాయి. దాని మీద కూడా మనకి మీటర్ని బట్టి ఇక్కడ ఉన్న ప్రతిదీ ఇప్పుడు మనం చూపిస్తున్నవన్నీ కూడా 3 and 4 meters ఉండే బిట్స్ 80 రూపీస్ దగ్గర నుంచి 350 లోపలే ఉన్నాయి. 350 అయ్యి అంటే ఇక్కడ చూడండి, ఇది ఒకసారి చూద్దాం. ఇది 350 అండి, 4 మీటర్స్ వస్తుంది, 350. మొత్తం అంతా చిప్ వర్క్ వస్తుంది కాబట్టి ఇది కాస్ట్ అన్నమాట. ఇట్లా డిజైన్ ఉంటుంది, మొత్తం చిప్ వర్క్ వస్తుంది. ఇది 3 and above meters చెప్పాను కదా ఎన్ని మీటర్స్ అనేది, 350 రూపీస్ పడుతుంది. ఇలాగా మనకి ఇవి కాస్ట్లీ, మిగతా అన్నీ కూడా ఇంకా తక్కువే. ఇది 4 మీటర్స్ బిట్ అనమాట, 350 రూపీస్. నెక్స్ట్ ఇంకొక బిట్ చూద్దాము. కలర్స్ అయితే ఉన్నాయి, కలర్స్ చూసుకోవచ్చు. ఇది ఎంత ఉందంటే ఇది కూడా 4 మీటర్స్ 350. ఇలాగా మనకి ఇవన్నీ కూడా 350 రూపీస్లో ఉన్నాయి. 4 మీటర్స్ అండ్ అబోవ్ వస్తాయి. ఇంకా మిగతా అన్ని కూడా మనకి ఇంకా తక్కువే, 350 నుంచి లోపలే. ఇక్కడ మనం ఈ ర్యాక్లో చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్న బిట్స్. సో మీరు యూస్ చేసుకుంటారు అనుకుంటున్నాను. బ్లౌజ్ పీసెస్గా కూడా ఇవి చిన్న చిన్న బిట్స్ ఉన్నాయి. ఇవి కూడా పిల్లలకి ఫ్రాక్స్కి కానివ్వండి దేనికైనా యూస్ చేయొచ్చు. 100 రూపీస్ అండి బిట్ మొత్తం. ఇవి 100 రూపీస్ బిట్. 3 మీటర్స్ నుంచి 4 మీటర్స్ అబోవ్ ఉంటాయి. అవి కాస్ట్ వచ్చేసి మనకి 80 రూపీస్ నుంచి ఉన్నాయి. 100 రూపీస్ దగ్గర నుంచి 350 రూపీస్ వరకు ఉన్నాయి. చూసాం కదా, ఇక్కడ వచ్చేసి మనకి లాస్ట్ బిట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మనం ఫస్ట్ ఫ్లోర్ లో చూసాం కదా, ఇవి అలాగే ఇక్కడ సెకండ్ ఫ్లోర్ లో చూస్తున్నాము. ఇవన్నీ కూడా లాస్ట్ బిట్స్ అండి. ఇవి మనకి 80 పాయింట్స్ దగ్గర నుంచి 2 మీటర్స్ లోపల వస్తాయి అన్నమాట. ఈ 2 మీటర్స్ లోపల వచ్చే బిట్స్ అన్ని కూడా మనకి ఇక్కడ 20% డిస్కౌంట్ లో పెట్టేశారు. ఒకసారి మీరు చూడొచ్చు. లాస్ట్ బిట్స్ అన్నమాట. ఫ్యాబ్రిక్ బిట్స్ వచ్చేసి మనకి 20% డిస్కౌంట్ లో వస్తున్నాయి. 2 మీటర్స్ లోపల ఉంటాయి, 80 పాయింట్స్ దగ్గర నుంచి ఉంటాయి. ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి. మనకి ఇట్లాగా డిజిటల్ ప్రింట్ లో వస్తాయి. మనకి ఇది ఎన్ని మీటర్లు ఉందో దాని మీద 20% డిస్కౌంట్ వస్తుంది. ఇట్లా ఇవన్నీ అవే, ఈ కింద ఉన్న వరకు ఇవంతా అవే. ఇట్లా వీటిలో డిజైన్స్ అన్నమాట. సో కొన్ని తీసుకొచ్చానండి, నాకు నచ్చినవి తెచ్చాను అనమాట వాటిలో నుంచి. ఇవి బాగున్నాయి చూడండి. ఇది వెల్వెట్ మీద మనకి వర్క్ వచ్చింది. సో ఇంకా చాలా ఉన్నాయండి, నచ్చినవి ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి, కానీ కొన్ని మాత్రమే తీసుకొచ్చాను. ఇవేంటంటే మనకి మీటర్ కాస్ట్ వచ్చేసి మీటర్ 380 రూపీస్ పడుతుందండి. అయితే 570 రూపీస్. ఇది వచ్చేసి మనకి లెంత్ ఎంత ఉంది మేడం? 1.5 ఉంది. ఇది 570 రూపీస్ది 456 రూపీస్కి వస్తుంది. ఇది వచ్చేసి 456 రూపాయలకి వస్తుందండి. ఇంక వెల్వెట్ మీద ఫుల్ వర్క్ అన్నమాట. ఇది 1.5 ఉంది, ఇట్లా వస్తుంది. వీటిలోనే ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇదైతే ఇంకొంచెం ఎక్కువ ఉంది కాబట్టి 520 రూపీస్ పడుతుంది. ఇదైతే ఇంకొంచెం తక్కువ ఉంది కాబట్టి 390 రూపీస్కే వస్తుంది. ఇది ప్లెయిన్లో వచ్చింది కాబట్టి ఇది ఇంకా మనకి తక్కువలో ఉంది. 240 రూపీస్కే వస్తుంది. ఇది బ్లాక్ మీద మనకి చిప్ వర్క్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్కి యూస్ చేసుకోవచ్చు, లేకపోతే పిల్లలకి యూస్ చేయొచ్చు, ఫ్రాక్స్కి యూస్ చేయొచ్చు. ఇట్లా అండి. మొత్తం వెల్వెట్ క్లాత్ మీద మనకి ఇలా వర్క్ వస్తుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. బెనారస్ వస్తుంది, ఇది ప్యూర్ బెనారస్ వస్తుంది. అండ్ జార్జెట్లోనే మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చి స్పేస్ సిల్క్ క్రష్ అన్నమాట. ఆర్గంజానా? చాలా స్మూత్గా ఉంది కానీ ఆర్గంజా అంట ఇదైతే. దీని మీద బీడ్స్తో వర్క్ వచ్చింది. స్పేస్ సిల్క్ అనుకుంటున్నాను నేనైతే. సో దీని కాస్ట్ వచ్చేసి ఇది 2 మీటర్స్ వరకు ఉందండి. ఇది 2 మీటర్స్ వరకు ఉంది. కాస్ట్ వచ్చి 760 రూపీస్ది మనకి 608 రూపీస్కి వస్తుంది. 20% డిస్కౌంట్లో వస్తున్నాయండి ప్రతిదీ, లాస్ట్ బిట్స్ కాబట్టి. ఇది 486 రూపాయలకి వస్తుంది. Full thread work and sequence lines వచ్చాయి, సీక్వెన్స్ డిజైన్ వచ్చింది. ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇదైతే బిట్ మొత్తం వచ్చి మనకి 243 రూపాయలు పడుతుంది. అండ్ ఇది కూడా మనకి చాలా బాగుంది చూడండి, 140 రూపీస్కే వస్తుంది. ఇలా తక్కువలో కూడా ఉన్నాయండి. మనకి కాస్ట్ పెట్టే కొద్దీ డిజైన్స్ వస్తాయి, మోడల్స్ వస్తాయి. ఇది 270 రూపాయలకి వస్తుంది. ఇది 1.5 ఉంది. ఇది 1.5 ఉంది, 240 రూపీస్కి వస్తుంది ఇట్లా. సో ఇలా ఇంకా చాలా ఉన్నాయండి. షాప్ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు. నేను కొన్ని మాత్రమే చూపించాను. మీకు ఇంకా శారీస్ని లేకపోతే ఏదైనా డిజైన్స్ చేసుకోవాలి అనుకుంటే ఆ ఫ్యాబ్రిక్ తెచ్చుకుని మ్యాచింగ్ తీసుకోవచ్చు కదా మేడం, మ్యాచింగ్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ చూసాం కదండి మనం ఫ్యాబ్రిక్స్ చూసాం కదా, అవి ఇలాగ అనమాట. చిన్న పిల్లలకి డిజైన్ చేసుకోవడానికి బాగుంటాయి. ఇప్పుడు మనం ఏదైనా చిన్న చిన్న బిట్స్ తీసుకొని దాన్ని పైన పైకి తీసుకొని అంటే బాడీ పార్ట్ కి కింద వచ్చేసి మనం నెట్టెడ్ యూస్ చేసుకోవడం, లేకపోతే కింద పార్ట్ కి యూస్ చేసి పైన ఇంకొక బిట్ రెండు బిట్స్ కలిపి తీసుకోవడం, లేదా పెద్దవాళ్ళకి కావాలనుకోండి కొంచెం ఎక్కువ లెంత్ ఎక్కువ మనకి ఫ్యాబ్రిక్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఎక్కువ ఫ్యాబ్రిక్ తీసుకోవచ్చు, ఇలా డిజైన్ చేసుకోవచ్చు. పైన పార్ట్ వచ్చేసి మనం ఇప్పుడు బిట్స్ చూసాం కదా, అవి కొంచెం తక్కువలో వస్తున్నాయి కాబట్టి పైన పార్ట్ యూస్ చేసుకొని కింద వచ్చేసరికి మనం ఇంకొక ఫ్యాబ్రిక్ తీసుకోవచ్చు, ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట. మనం మన క్రియేటివిటీని బట్టి ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్ లో ఉన్నామండి. థర్డ్ ఫ్లోర్ లో వచ్చేసి మనకి రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా బిట్స్ ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా 2.5 బిట్స్, 2.5 మీటర్లు వస్తాయి అన్నమాట. వీటిలో ఏంటంటే చందేరి ఉన్నాయి, మంగళగిరి కాటన్ ఉన్నాయి, ఇక్కత్ ఉన్నాయి, నెక్స్ట్ కలంకారీ ఉన్నాయి. సో ఇలా అన్నమాట ప్లెయిన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 2.5 బిట్స్ ఒక్కొక్కటి వచ్చేసి మనకి 200 రూపాయలే పడుతుంది. ఏది తీసుకున్నా 2.5 మీటర్లు ఉంటది, 200 రూపాయలకి వస్తది. దీనిలో ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు నేను వాటిలో నుంచి కొన్ని తెచ్చానండి మీకు చూపించడానికి. ఇది 2.5 బిట్ వస్తుంది అనమాట, 200 రూపాయలకి వస్తుంది. ఇలా మనకి కలంకారీ వస్తుంది, లేదా ఇలా స్ట్రైట్ లైన్స్, ఇలా డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మంగళగిరి కాటన్ లో ఉన్నాయి.
ఇలా ప్లెయిన్ కావాలన్నా వస్తాయి. ఇవి మనకి టాప్ సరిపోతుందండి. 2.5 మీటర్లు ఉంటది కాబట్టి మనం పిల్లలకి ఫ్రాక్స్ కుట్టించాలనుకున్నా చేసుకోవచ్చు, లేదా టాప్స్ కైనా సరిపోతుంది అని చెప్తున్నాను. ఇలా ప్లెయిన్స్ ఉన్నాయి, లేదంటే మనకి ఇలా డిజైన్స్ ఉన్నాయి చూడండి, చాలా బాగుంది, స్మూత్ గా ఉంది. ఇలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కత్ ప్యాటర్న్ లో ఉన్నాయి ఇట్లా అన్నమాట. పన్నా పెద్దది వస్తుంది. అండ్ ఇలా వస్తాయి. నెక్స్ట్ ఇంకో డిజైన్. ఇలా డిజైన్స్ చాలా ఉంటాయి. 2.5 meter bits only 200 rupees. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది. నెక్స్ట్ దీనిలోనే ఇది ఒక డిజైన్ మనం ఫస్ట్ చూసాం. ఇది స్ట్రైట్ లైన్స్ వచ్చింది ఇలా అన్నమాట. ఇలా డిజైన్స్ ఉన్నాయి. చెక్స్ మోడల్ ఉంది, కలంకారీ ఉంది. ఇది మొత్తం బిట్ 2.5 ఉంటుంది, 200 రూపీస్. ఇది కూడా బిట్టు, అన్ని బిట్స్ 2.5 ఉంటాయండి, 200 రూపీస్కి వస్తున్నాయి. ఇది చూడండి డిఫరెంట్గా ఉంది. ఇదైతే ఇట్లా మల్టీ కలర్తో వచ్చింది. ఇది కూడా మనకి 2.5 ఉంటుంది. టాప్స్కి వాటికి బాగుంటది. ఇట్లా వస్తుంది అనమాట మనకి టాప్కి, లేదా కింద ఫ్రాక్ మిడ్డీ టైప్లో కానీ ఎలా అయినా చేసుకోవచ్చు, ఇక మన ఇష్టం. ఇట్లా వస్తుంది. కలంకారీలో అయితే చాలా డిజైన్స్ ఉన్నాయండి. నేను కొన్ని మాత్రమే తీసుకొచ్చి చూపిస్తున్నాను, వీడియో మరీ లెంతీ అవుతుంది కదా. ఇవన్నీ అన్నమాట కలంకారీలో డిజైన్స్ ఇవి. చూడండి, ఇది ఇంకా బాగుంది టాప్కి. ఇది కూడా మనకి ఓన్లీ 200 ఇట్లా వస్తుంది. డిజైన్స్ బాగున్నాయి కదా, పిల్లలకి మెత్తగా ఉంటాయి కుట్టిస్తే కాటన్. ఇది కూడా అండి పిల్లలకి ఫ్రాక్కి చాలా బాగుంటది. ఓన్లీ 200 రూపీస్లోనే మనకి ఫ్రాక్ అయిపోతుంది. 2.5 మీటర్ బిట్ అన్నమాట. ఇంకా ఇలాంటి బిట్స్ మోడల్స్ డిజైన్స్ చాలా చాలా ఉన్నాయి. షాప్ని విజిట్ చేయండి. కొరియర్ కూడా ఉందండి. మీకు వీటిలో ఏదైనా నచ్చితే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. చందేరి కూడా ఉన్నాయండి. చందేరి బిట్స్ వచ్చేసి మనకి 2.5 బిట్ వస్తుంది. ఇది 2.5 బిట్ కూడా 100 రూపీసే పడుతుంది. ఇట్లా కలర్స్ కూడా ఉన్నాయి, ఇలాగా కలర్స్ ఉన్నాయి. ప్లెయిన్ థర్డ్ ఫ్లోర్ లో కూడా ఇట్లా లాస్ట్ బిట్స్ ఉన్నాయండి. ఇవి కూడా చూస్తున్నాము. ఇవి ఏంటంటే మీటర్ 100 రూపీస్ దగ్గర నుంచి ఉంటాయి అన్నమాట. 350 ఉండొచ్చు, 400 ఉండొచ్చు. ఇట్లా మీటర్ వచ్చేసి కాస్ట్ 100 రూపీస్ దగ్గర నుంచి ఇంకెంతైనా ఉండొచ్చు. అది ఆ క్లాత్ ని బట్టి క్వాలిటీని బట్టి వస్తుంది. మాక్సిమం ఇక్కడ వచ్చేసి కొంచెం తక్కువ కాస్ట్ లోనే ఉన్నాయి. ఇవేంటంటే మీటర్ 100 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవిగోండి, ఇవి ఇప్పుడు సుమారుగా ఒక 60 పాయింట్స్ ఉందనుకోండి, మీటర్ 100 రూపీస్ అయితే 60 రూపీస్కే వస్తుంది, 60 రూపాయలకే వస్తుంది. 50 పాయింట్స్ ఉందనుకోండి 50 రూపీస్కే వస్తుంది. ఇట్లా అన్నమాట.
ఇదిగోండి కాటన్ లో కూడా ఉన్నాయి. ఇట్లా బ్లౌజ్ పీసెస్ గా యూస్ చేసుకోవచ్చు. 60 పాయింట్స్ ఉంటాయి దగ్గర దగ్గర. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇది మీటర్ వచ్చేసి 90 రూపీస్ అండి. 90 సెంటీమీటర్సే ఉంది. దాన్ని బట్టి మనకి కాస్ట్ అర్థం చేసుకోవచ్చు. దాని మీద ఇప్పుడు మనకి 20% డిస్కౌంట్ ఇస్తున్నారు కాబట్టి మనకి రీజనబుల్ కాస్ట్ వస్తాయి. ఇది వచ్చేసి 70 రూపీస్ అండి. మీటర్ వచ్చేసి 70 పాయింట్స్ ఉంది. అంటే మనకి ఎంత పడుతుంది అనేది మీరు చూసుకోండి. ఇవి కాటన్ వస్తాయండి, ప్యూర్ కాటన్ ఉన్నాయి, లేకపోతే ఇట్లా కట్ వర్క్ లో ఉన్నాయి. ఇంకా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కత్ ఉన్నాయి, హాఫ్ పట్టు ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది ప్యూర్ కాటన్ వచ్చింది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇట్లా వస్తుంది. 80 పాయింట్స్ ఉంది ఇదైతే. డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. ఇలాగా మనకి బ్లౌజ్ పీసెస్ కి యూస్ చేసుకోవచ్చు.